కంపారిజన్ అంటే ఆ లెవెల్లో లేదు పక్క.
ఆ లెవెల్లో లేదు అని అంటున్నారు.
దీనిలో బ్రహ్మానందం కామెడీ ఎలా ఉంది మేడం?
కొంచెమే చూపిస్తున్నారు, ఎక్స్పెక్ట్ చేసిన చాలా చూపిస్తాడు అని.
దీనిలో కమల్ హాసన్ యాక్టింగ్ ఎలా ఉంది?
కమల్ హాసన్ తోపు. ఇంకా
దీనిలో సిద్ధార్థ్ రోల్ కీ రోలా లేకపోతే ఎలా?
ఆ?
మీకు చి- మీకు చూసిన తర్వాత ఎలా అనిపించింది మూవీ?
కీ రోల్ ఎలా?
మీ
సిద్ధార్థ్ అయితే బాగానే యాక్ట్ చేసిండు, అంటే లవ్ ఏం లేదు అందులో.
ఓకే, అంటే మీకు మూవీ చూసిన తర్వాత ఎలా అనిపించింది?
బాగున్నది. ఫస్ట్ ఫస్టే బాగున్నది, సెకండ్ ఇంకా కొంచెం లాగ్ ఉంది, థర్డ్ మేబీ బాగుంటదేమో.
అంటే థర్డ్ కోసమే సెకండ్ ఇలా వదిలేసాడేమో అన్న.
ఆ మేబీ. ఇంకా
సో ఆడియన్స్ కి అంటే ఏమైనా మెసేజ్ ఉంటుందా ఈ సినిమా ద్వారా?
ఆ, ఏం మెసేజ్ అంటే లంచం తీసుకోవద్దని ఉన్నది దీంట్లో. సో నేనైతే గవర్నమెంట్ జాబ్ కోసం వెయిట్ చేస్తున్నా.
ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ భారతీయుడు బాగుంది, ఫస్ట్ bharateeyudu బాగుంది అంటారా, సెకండ్ bharateeyudu బాగుంది అంటారా?
bharateeyudu వన్ బాగున్నది, సెకండ్ కొంచెం లాగ్ ఉన్నది, థర్డ్ బాగుంటది.
బాగుంది అంటారా?
ట్రైలర్ చూపించారు, బాగుంది.
ట్రైలర్
ఆ, ఓకే.
అంటే ఉండాలి మంచం, ఎవరు తీసుకోవద్దు లంచం. ఈ సినిమాలో ఒక కాన్సెప్ట్ అంతే ఇదే. bharateeyudu వన్లో చూపించిండు అదే కాన్సెప్ట్, అదే రిపీటు, అదే రొటీన్, అదే రొట్ట. మనం మార్నింగ్ లేవగానే చేస్తాం టిఫిన్. ఈ సినిమాలో ఉంది మొత్తం రొటీన్ రొటీన్ రొటీన్, ఏమీ లేదు భయ్యా. ఈ సినిమా చూసినోడు పక్కా బేవర్స్ గాడైతేనే సినిమా చూస్తాను. నేను పక్కా బేవర్స్ కానీ అందుకే సినిమా చూసిన. Utter flop cinema.
చూపించి సినిమా బాగాలేదంటే ఎట్లా? అంత మంచి కాన్సెప్ట్ ఉండి ఎవరి ఇంట్లో మెయిన్గా సినిమా సినిమా యొక్క థీమ్ ఏంటంటే మీ ఇంట్లో కరప్షన్ జరిగితే నువ్వు ఎదిరిస్తే మీ ఇంట్లో మన ఇంట్లో మన ఇల్లు క్లీన్ చేసుకుంటే దేశం మొత్తం క్లీన్ ఉంటుంది, ఓకేనా? మన ఇంట్లో మన చుట్టుపక్కల క్లీన్ చేసుకుంటే దేశం మొత్తం క్లీన్ ఉంటుంది. అది మీ ఇంట్లో మీరు క్లీన్ చేసుకోవడం అని చెప్పి చూపించాడు, ఓకేనా? మన ఇంట్లో మన మన మా నాన్న కోట్లు తీసుకొస్తే అది బాగుంటుంది, కానీ పక్కోడు చేస్తే కరప్షన్ అవుతుంది, ఓకేనా? మన ఇంట్లో మనమే క్లీన్ చేసుకుంటే బాగుంటుంది అన్నది సీన్. ఇంకా కరప్షన్ ఉండదు అలా చేస్తే. అది సినిమా యొక్క ఇది. దాన్ని తీసుకొని అర్థం కాకపోకుండా అర్థం కాకుండా బాగాలేదు అని చెప్పి సినిమా చేయొద్దు. సినిమా అయితే సూపర్ డూపర్ కాన్సెప్ట్. ఇది ప్రతి ఒక్క యూత్ కూడా, నేను ఇస్తున్న సినిమా దగ్గర నుంచి మెసేజ్, ప్రతి ఒక్క యూత్ కూడా, ప్రతి ఒక్క ప్రతి ఒక్క యూత్ ఎవరైతే ఉన్నారో మీ ఇంట్లో మీ నాన్న లంచం తీసుకుంటే దాన్ని పట్టించు, ఓకేనా? మీ నాన్న మీ నాన్న తీసుకుంటే అది చూపించు, చూపించినప్పుడే దేశం బాగుపడుతుంది. లేదు బ్రో నేను ఇంతే ఉంటా, నా డబ్బులతో నేను తిరుగుతా అంటే ఎప్పటికీ ఇది కాదు. అర్థమవుతుందా?
బ్రో మూడు గంటలు కూర్చోలేం లాగ్ అన్న వాళ్ళకి ఏం చెప్తావు?
లాగన్న వాళ్ళకి దరిద్రులాడు, దరిద్రుడు. సినిమా అర్థం చేసుకో. మీ ఇంట్లో కరప్షన్ జరుగుతుంటే క్వశ్చన్ చేయి, దేశం బాగుపడాలి. ఎంతసేపు నేను ఒక్కడిని నేనే బాగుపడాలి అనుకుంటే మహాభారతంలో ఒక డైలాగ్ ఉంటుంది, ఓకేనా? ఏముంటదంటే మనకెందుకు కరణ్ అది కాదు నువ్వు చెప్పేది నువ్వు, ఓకేనా? అధర్మాన్ని చూస్తూ కూర్చున్నవాడికే ఇది అవుతుంది బాగా, ఓకేనా? క్వశ్చన్ చేయగలిగి క్వశ్చన్ చేయకుండా ఉన్నవాడు ఇది అయిపోతాడు. మా నాన్న తీసుకుంటున్నాడు ఏమైందని చెప్పి పొద్దున్న పెద్దవాడు ఇటు తీసుకుంటాడు, వాడి వల్ల నలుగురు చేస్తారు. మనం మారాలి ఫస్ట్, ఓకేనా? ఓకేనా? రాజకీయ నాయకుల్ని అన్నీ అంటాం.
ఎవరు కమల్ హాసన్ కోసం వచ్చారా లేకపోతే ఇంకా వేరే శంకర్ గారి కోసం రాలేదు?
కమల్ హాసన్ కోసమే వచ్చాను. రాలేదు, కమల్ హాసన్ కోసమే వచ్చాను.
రాలేదు. కమల్ హాసన్ యాక్టింగ్ ఎట్లా ఉంది?
అమ్మ అమ్మ వాళ్ళు వెళ్ళిపోతున్నారు, నేను ఉండిపోయాను ఇక్కడ.
మేడం, ఈ మూవీ మెసేజ్ అనుకోవచ్చా?
ఆ మెసేజ్.
ఇప్పుడు జనాలందరికీ బ్రో ఇప్పుడే bharateeyudu two cinema చూసేసి రావడం జరిగింది. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు కొంచెం బాధగా ఉందన్నమాట. ఎందుకంటే సమాజానికి శంకర్ గారు ఆయన సినిమాల రూపంతో చక్కటి మెసేజెస్ ఇచ్చే, సమాజంలో ఉండే లోటుపాట్లను చక్కగా తెలియజేసే శంకర్ గారి సినిమా గురించి ఇలా నెగిటివ్ గా చెప్తా ఉన్నందుకు నాకు కొంచెం బాధగా ఉంది. బట్ కానీ జెన్యున్ గా మనం మాట్లాడుకోవాలి కాబట్టి, రివ్యూ అనేది జెన్యున్ గా ఉండాలి కాబట్టి నేను చెప్తున్నాను. సినిమా అయితే నన్ను నిజంగా డిసప్పాయింట్ చేసింది. ఏదో సెకండ్ హాఫ్ లో ఒక రెండు సీన్లు సిద్ధార్థ్ అండ్ గ్యాంగ్ ఆ రెండు సీన్లు అండ్ మూవీ తర్వాత భారతీయుడు త్రీ ట్రైలర్ కట్టు ఇవి మాత్రమే బాగున్నాయి. కానీ రిమైనింగ్ సినిమాలో నాకేం పెద్దగా ఎక్కలేదన్నమాట, బోర్ అని అనిపించింది. రైటింగ్ కావచ్చు, స్క్రీన్ ప్లే కావచ్చు, ప్రెజెంటేషన్ కావచ్చు, ఎగ్జిక్యూషన్ కావచ్చు, నిజంగా శంకర్ గారు ఫెయిల్ అయినారని నాకు అనిపించింది. ముఖ్యంగా గెటప్ గురించి నేను మాట్లాడాలి అంటే అప్పుడెప్పుడో twenty eight years back nineteen ninety సిక్స్లో kamal Haasan గారి గెటప్ ఎంత బాగుంటుంది, ఇప్పటికీ ఆ మూవీ చూస్తా ఉంటే గూస్ బంప్స్ వస్తూ ఉంటుంది అనమాట. కానీ ఈ మూవీలో ఇంట్రడక్షన్ లో వచ్చిన గెటప్ కావచ్చు, లేకపోతే రిమైనింగ్ గెటప్స్ కావచ్చు, నిజంగా కొంచెం కామిక్ గా అనిపించింది. అంటే లైన్ అయితే బాగానే ఉంది. ఒకటి ఏంటంటే శంకర్ గారి మూవీస్ లో లైన్ అయితే డెఫినెట్లీ బాగానే ఉంది. ఈ మూవీలో కూడా కరప్షన్ చేసే వాళ్ళు సొంత ఫ్యామిలీ మెంబర్స్ అయినా, అమ్మైనా, నాన్న అయినా, లేకపోతే బ్రదర్స్ అయినా, సిస్టర్స్ అయినా, బంధువులైనా, ఫ్రెండ్స్ అయినా సరే, ఎవరైనా సరే వాళ్ళను పట్టించండి. ఎందుకంటే అక్రమంగా సంపాదించిన డబ్బుతో తింటే మనకు అరగదు, అక్రమంగా సంపాదించిన డబ్బుతో మనకు దర్జాలొద్దు, న్యాయంగా సంపాదించిన డబ్బుతోనే ఖర్చు పెట్టుకుంటాం అనేది లైన్ అనమాట. లైన్ బాగానే ఉంది, కానీ ఆ లైన్ ఎగ్జిక్యూట్ చేసిన విధానము, ప్రజెంట్ చేసిన విధానము నిజంగా చాలా వరకు బోర్ కొడుతుంది. ఓవరాల్ గా చెప్పాలంటే మూవీలో ఏదైతే ప్లస్ పాయింట్స్ అంటే సెకండ్ హాఫ్ లో ఒక రెండు సీన్లు ఉంటుంది. సినిమా తర్వాత భారతీయుడు త్రీ ట్రైలర్ కట్ వదులుతారనమాట. సో డెఫినెట్లీ bharateeyudu two కంటే త్రీ బెటర్ గా ఉండబోతుందని ఆ ట్రైలర్ లో మనకు అర్థమైంది. ఆ ట్రైలర్ కట్టు, కమల్ హాసన్ గారి యాక్టింగ్, సినిమాటోగ్రఫీ, ప్రొడక్షన్ వాల్యూస్ బాగానే ఉన్నాయి. రిమైనింగ్ అంతా కూడా ఒక డిసప్పాయింట్మెంటే. బట్ కానీ ఒకటేంటంటే ఈ సినిమాకి థియేటర్కి వచ్చి చూడొచ్చా అంటే ఎన్నో మనం ఈ మధ్య అన్నెసెసరీ సినిమాలని మనం థియేటర్కి వచ్చి చూస్తున్నాం. ఈ రొమాంటిక్ సినిమాలు, గ్లామరైజ్డ్ సినిమాలు, కంటెంట్ లేని సినిమాలు చూస్తున్నాము. వాటితో పోల్చుకుంటే ఏదో కాస్తో కోస్తో మెసేజ్ ఉండే సినిమా ఇది కాబట్టి థియేటర్కి వచ్చి అయితే చూడండి. ఇది నా రికమెండేషన్.
భారతీయుడు ఓల్డ్ మూవీలో ఉన్న మర్మకాల అనేది ఈ సినిమాలో కూడా ఎక్కువ కనపడుతుందా?
మర్మకళ ఉంది కాకపోతే దీంట్లో అడ్వాన్స్డ్ మర్మకళ అనమాట. అంటే మర్మకళ పాయింట్స్ కూడా చూపిస్తా ఉంటారు, అదే కదా మనకు. కానీ అంత ఎంగేజ్ చేయలేదు అనమాట. మర్మకళను కూడా పెద్దగా అంతేమి ఎంగేజ్ చేయలేదు.
ఓవరాల్ గా ఎన్ని పాయింట్స్ ఇస్తారు ఫైవ్ కి?
బ్రో నేను పాయింట్స్ నేనేమి ఇవ్వలేను, కానీ సినిమా చూడాలనుకుంటే సెకండ్ హాఫ్ లో ఒక రెండు సీన్ల కోసము మెసేజెస్ ఇష్టపడే వాళ్ళు వచ్చి చూడొచ్చు, కానీ మనకు బోర్ అయితే కొడుతుంది. సో నా రికమెండేషన్ అయితే వచ్చి చూడొచ్చు, హ్యాపీ పర్వాలేదు.
త్రీలో ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
లో ట్వంటీ ఇయర్స్ బ్యాక్లో భారతీయుడు వన్ చూసినప్పుడు ఎంతో గర్వం పడ్డాం. సో ఎందుకంటే ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో మొత్తం కూడా శంకర్ గారు మొట్టమొదటిసారిగా అంత హైప్గా తీసుకొచ్చిన డైరెక్టర్ ఎవరంటే శంకర్ గారే. సో శంకర్ గారికి శంకర్ గారు ఆ రేంజ్లో తీయాలంటే ఎవరు సాధ్యం కాదు. ఇది ఐదు వందల సంవత్సరాల తర్వాత కూడా శంకర్ గారిని గుర్తుపెట్టుకుంటారు. ఎందుకంటే ఇండియాలో మొత్తం కూడా షేక్ చేసిన ఘనత శంకర్ గారిది. అటువంటి మార్కుని ఎవరు క్రియేట్ చేయలేరు అనేది కూడా శంకర్ గారు తనదైన తనదైన శైలిలో శంకర్ గారు చాలా బలమైనటువంటి ముద్ర వేసుకున్నారు. సో కమల్ హాసన్ గారి మార్కుని ఇక్కడ చూపించడం జరిగింది. కానీ సో ఫస్ట్ హాఫ్ అంతా కూడా చాలా నార్మల్గా తీశారు. ఫస్ట్ హాఫ్ని ఇంకొంచెం హైప్ చేసి ఉంటే చాలా బాగుండేది మూవీ. సో ఫస్ట్ హాఫ్ అంతా కూడా నార్మల్ రేంజ్లో ఉంది. సెకండ్ హాఫ్ని అసలు నిజమైన భారతీయుడు ప్రజల్లో ఎలా ఉండాలి, సమాజానికి ఎటువంటి సేవ చేస్తాడు, అసలు నిజమైన భారతీయుడు అంటే ఏంటి అంటే, సో మంచి మంచి చేసిన వాడు ఎవడు కూడా ప్రజల్లో తిరగలేరు అనేది కూడా ఒక ఒక మెసేజ్ ఇచ్చారు. నిజమైన బా అసలు భారతీయ పౌరుడు అంటే ఆ నిజమైన భారతీయుడు అంటే యూత్ అని మాత్రం ఒక మెసేజ్ ఇచ్చాడు. అది టోటల్గా మాత్రం మూవీ మాత్రం భారతీయుడిగా నేటికి చాలా దగ్గరగా ఉంది. ప్రతి ఒక్కరు చూడండి. Thank you. ఇట్లా మీ పెట్టండి. సూపర్.
అన్న అసలు నిజంగా శంకర్ అన్న రాను రాను సినిమా ఎందుకు ఇట్లా వేస్తున్నా నాకు అర్థమవుతలేనా? అసలు సినిమా అంటే శంకర్ సినిమా అంటే ఒక ఇండియన్లా ఒక నంబర్ వన్ సినిమా డైరెక్టర్ అయినా, అలాంటి డైరెక్టర్ గారు సినిమా ఈ సినిమా ఎందుకు ఇట్లా చేసి నాకు అర్థమవుతలేదు. కాకపోతే ఇంతమంది సినిమా ఒక ఊపుతో వస్తారు. ఒక శంకర్ అంటే ఒక ఇంట్రెస్ట్, అరే ఒక రాజమౌళి అప్పట్లో, ఇప్పుడు రాజమౌళి అప్పట్లో శంకర్ అంటే ఒక టాప్ నంబర్ వన్, ఇప్పుడు కూడా టాప్ నంబర్ వన్. కాకపోతే స్టోరీలా కొద్దిగా తప్పిదం జరిగింది, కొద్దిగా అక్కడక్కడ కొద్దిగా స్టోరీలా ఏమంతా చెప్పుకున్నట్టు లేదన్నా. చెప్పాలంటే ఒక కమల్ హాసన్ కమల్ హాసన్ యాక్టింగ్ ఒకటి ఓకే అని చెప్పొచ్చు, సిద్ధార్థ ఒకటి ఓకే అని చెప్పొచ్చు. అంతకుమించి స్టోరీలా ఒక మనకు మెసేజ్ అంటే పాత స్టోరీ అంటే అవినీతి కోసం అప్పట్లో ఎలా చూసినా మనం భారతీయుల సేమ్ అలానే పెట్టిండు, కాకపోతే కొద్దిగా డిఫరెంట్గా పెట్టిండు, అంతకు మించింది ఇంకేం లేదు. కానీ సినిమా ఇంకా బాగుంటే ఇంకా బాగుంటుండే. స్టోరీలో మాత్రం దమ్ము ఏం లేదన్నా, చెప్పుకున్నది ఏం లేదు. శంకర్ గారు మీరు మంచి సినిమాలు తీయండి, మీరు చెప్పుకున్నట్టు మంచి స్థాయికి వెళ్ళాలి. ఎందుకంటే శంకర్ అంటే ఒక ఒక బ్రాండ్, ఒక నిజంగా చెప్తున్నా ఇండియాలో ఫస్ట్ నెంబర్ వన్ శంకరే, తర్వాత రాజమౌళి గారు. కాకపోతే మీరు ఇంకా మంచి సినిమా తీయండి సార్. ఇప్పుడు వచ్చే త్రీ తీస్తారు మీరు ఇండియన్ త్రీ, ఆ సినిమాలో మంచిగా తీయండి కొద్దిగా. మీరు ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ పెట్టుకోండి, మీరు ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ తోటి మీ కాంబినేషన్ తోటి సినిమా బ్లాక్ బస్టర్ కొడుతుంది అనా.
అంటే అనిరుద్ధ్ మ్యూజిక్ సెట్ అవ్వలేదంటారా? అనిరుద్ధ్ మ్యూజిక్ సెట్ అవ్వలేదంటారా సినిమా?
మ్యూజిక్ ఓకే అన్న, ఏఆర్ రెహమాన్ తోటి శంకర్కి సక్సెస్ కావాలంటే ఏఆర్ రెహమాన్ ప్రతి సినిమాలో ఏఆర్ రెహమాన్ ఉంటేనే సినిమా బ్లాక్ బస్టర్. కాకపోతే స్టోరీలా చూసుకోవాలి, ఎక్కడ స్టోరీ తప్పింది.
కాదు, స్టోరీలో దమ్ము లేకుండా మ్యూజిక్ డైరెక్టర్ మీద తప్పు కరెక్ట్ కాదు. స్టోరీలో దమ్ము లేకుండా మ్యూజిక్ డైరెక్టర్ అనడం కరెక్ట్ కాదు.
అట్లా అంటే మ్యూజిక్ అనేది శంకర్.
Thank you.
Siddharth acting ఎలా ఉంది ma'am?
Super Siddharth, amazing.
First half lag ఉంది అంటున్నారు.
ఏం లేదు, అంతా బాగుంది, చాలా బాగా చేశారు. Waiting for three.
Anirudh B G M set అయిందా?
Yeah, super గా.